హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చదువు లేకపోయినా ఎటువంటి IT returns లేకపోయినా సరే కేవలం నెలకి ఐదు వందల తొంభై రూపాయలు పే చేయడం ద్వారా మీరు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు బీమాని పొందవచ్చు. ఈ ప్లాన్ పేరే saral jeevan bima. దీన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేసింది. ఐఆర్డిఐఏ గైడ్లైన్స్ ద్వారా ఇప్పుడు ఈ బీమా అనేది అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల్లోనూ మనకి లభించడం జరుగుతుంది. అవి S B I life, L I C, H D F C life, Bandhan life, P N B Met Life, Bajaj Allianz, Tata A I ఇలా అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల్లోనూ మనం తీసుకోవచ్చు. చిన్న మధ్యతరగతి వారికి మాత్రమే కాకుండా చిన్న వ్యాపారస్తులకు, రైతులకు వీళ్ళందరూ తక్కువ ప్రీమియం పే చేయడం ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయల బీమాని పొందవచ్చు. Suppose Punjab National Bank MetLife ఇన్సూరెన్స్లో ఈ saral jeevan bima యొక్క డీటెయిల్స్ని మనం చెక్ చేసినట్లయితే ఈ బీమాని తీసుకోవడానికి మినిమం ఏజ్ లిమిట్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చి అరవై సంవత్సరాలు ఉండాలి. నెక్స్ట్ మినిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు, మ్యాక్సిమం మెచ్యూరిటీ ఏజ్ వచ్చి డెబ్బై సంవత్సరాలు. నెక్స్ట్ దీంట్లో సమ్ అష్యూర్డ్ అంటే బీమా ఐదు లక్షల నుంచి మ్యాక్సిమం ఇరవై ఐదు లక్షల లోపు మనకి ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో పాలసీ టర్ము మినిమం ఐదు సంవత్సరాల నుంచి మ్యాక్సిమం నలభై సంవత్సరాల లోపు మనం ఎన్ని సంవత్సరాల కావాలో సెలెక్ట్ చేసుకుని అన్ని సంవత్సరాలు ప్రీమియం పే చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో ప్రీమియం పేమెంట్ మోడ్స్ వచ్చి ఇయర్లీ, హాఫ్ ఇయర్లీ, మంత్లీ కూడా పే చేయవచ్చు. నెక్స్ట్ డెత్ బెనిఫిట్. దీంట్లో డెత్ బెనిఫిట్ అనేది మనం బీమా ఎంత తీసుకున్నామో అంత కానీ, లేదా ఇయర్లీ ప్రీమియం ఎంత చెల్లిస్తున్నామో దానికి టెన్ టైమ్స్ కానీ, లేదంటే ఇన్ కేస్ రిస్క్ జరిగినప్పటికీ మనం ఎన్నైతే ప్రీమియమ్స్ పే చేసామో దానికి వన్ నాట్ ఫైవ్ టైమ్స్ కానీ అందివ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్కి మనం సమ్ అష్యూర్డ్ అంటే బీమా ఆరు లక్షలు తీసుకున్నట్లయితే ఆ ఆరు లక్షలు కానీ, లేదంటే ఇయర్లీ ప్రీమియం వచ్చి ఆరు లక్షలకి యాభై వేలు కడుతున్నట్లయితే దానికి టెన్ టైమ్స్ అంటే ఐదు లక్షల రూపాయలు కానీ, లేదంటే మనం ఆ రిస్క్ జరిగినప్పటికి మనం పే చేసిన ప్రీమియమ్స్ వచ్చి మూడు లక్షల రూపాయలు అయినట్లయితే దానికి వన్ నాట్ ఫైవ్ పర్సెంట్ అంటే మూడు లక్షల పదిహేను వేల రూపాయలు. ఈ మూడిట్లో ఏది ఎక్కువ ఉంటే అది డెత్ బెనిఫిట్ కింద నామినీకి అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. సపోజ్ ముప్పై సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఇరవై ఐదు లక్షల రూపాయల బీమా తీసుకుని దానికి పాలసీ టర్ము ముప్పై సంవత్సరాలు పెట్టుకున్నట్లయితే అతను ఇయర్లీ పే చేసే ప్రీమియం వచ్చి ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు, అంటే నెలకి ఐదు వందల యాభై నాలుగు రూపాయలు అనమాట. ఇతను ఈ విధంగా పది సంవత్సరాలు ప్రీమియం పే చేసి నలభైవ సంవత్సరం వచ్చేటప్పటికి ఇతనికి ఏదైనా రిస్క్ జరిగినట్లయితే అప్పటి వరకు ఇతను పే చేసిన మొత్తం ప్రీమియం వచ్చి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఇతనికి నలభైవ సంవత్సరం రిస్క్ జరిగింది కాబట్టి అప్పటి ఇన్సూరెన్స్ అమౌంట్ ఇరవై ఐదు లక్షల రూపాయలను నామినీకి ఇచ్చి అక్కడితో పాలసీ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఈయన తీసుకున్న పాలసీ టర్ము ముప్పై సంవత్సరాల్లో ఏ విధమైన రిస్క్ జరగనట్లయితే ఇతనికి పాలసీ ఎండింగ్లో ఏ విధమైన మెచ్యూరిటీ అనేది రాదు. ఎందుకంటే ఇది ప్యూర్ term insurance కనుక దీంట్లో మెచ్యూరిటీ అనేది లేదు. ఈ విధంగా చిన్న మధ్యతరగతి వారు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ నెలకి ఐదు వందల యాభై నాలుగు రూపాయలు పే చేస్తూ ఫ్యామిలీ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండే విధంగా ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల బీమాని ప్రతి ఒక్కరూ పొందవచ్చు.
Next policy waiting period. మనం పాలసీ తీసుకున్న తర్వాత నలభై ఐదు రోజులు పాలసీ వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ ఈ నలభై ఐదు రోజుల లోపు మనకి రిస్క్ జరిగినట్లయితే మనం పే చేసిన ప్రీమియం మాత్రమే అందివ్వడం జరుగుతుంది. అదే ఈ రిస్క్ అనేది నార్మల్గా కాకుండా నలభై ఐదు రోజుల లోపు యాక్సిడెంట్ ద్వారా జరిగినట్లయితే మీరు తీసుకున్న బీమా అమౌంట్ మొత్తం అందివ్వడం జరుగుతుంది. అదే ఈ నలభై ఐదు రోజులు దాటిన తర్వాత రిస్క్ జరిగినట్లయితే మనం బీమా ఎంతైతే తీసుకున్నామో అంత అమౌంట్ని నామినీకి అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో లోన్ కానీ సరెండర్ బెనిఫిట్ కానీ ఏమీ ఉండదు. Next free look period. ఈ పాలసీకి thirty days free look period అనేది ఉంటుంది. ఈ లోపు మీకు పాలసీ నచ్చినట్లయితే పాలసీని రిటర్న్ చేసి అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. Next grace period. దీంట్లో హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ పే చేసే వాళ్ళకి థర్టీ డేస్ గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈ లోపు మనం ఎక్స్ట్రా ఛార్జెస్ కట్టనవసరం లేకుండా ఈ థర్టీ డేస్ లోపు మనం ప్రీమియంని పే చేయవచ్చు. Next revival period. ఏదైనా కారణం చేత మనం ప్రీమియం పే చేయనట్లయితే ఐదు సంవత్సరాల లోపు ఈ ప్రీమియమ్స్ని పే చేసి పాలసీని మళ్ళీ రివైవల్ చేసుకోవచ్చు. ఈ విధంగా పాలసీ అనేది ల్యాప్స్ అవ్వకుండా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టిన saral jeevan bima యొక్క కంప్లీట్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి.